ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు జరిగే యాభై ఒకటవ అంతర్జిల్లాలజూనియర్బాలబాలికలకబడ్డీ టోర్నీకి విశాఖ జిల్లా టీంను ఎంపిక చేశారు. ఈ మేరకు పెదగంట్యాడ సమీపం గంగవరం క్రీడా మైదానంలో జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన సుమారు నూట ఇరవై మంది క్రీడాకారుల్లో బాలురు నుంచి పద్దెనిమిది, బాల బాలికల నుంచి పదహారు మందిని ఎంపిక చేశారు. వీరికి ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చి టీంకు కావలసిన రెండు విభాగాల నుంచి చెరో పద్నాలుగు మందిని ఎంపిక చేస్తామని జిల్లా అధ్యక్షులు వి కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్యదర్శి సిహెచ్ గోవింద్, ఉపాధ్యక్షులు ఎన్వి రమణారెడ్డి, సీనియర్ కబడ్డీ క్రీడాకారులు ఊరుకుటి కనకరాజు, బడి చిన్నారావు, శివకుమార్, బడి లక్ష్మణరావు, నొల్లి తేజ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు విజయవాడలో జరుగుతుంది. దానికి మా స్టేట్ ప్రెసిడెంట్ ప్రభావతి గారు అలాగే శ్రీకాంత్ గారి సారథ్యంలో అక్కడ టోర్నమెంట్ జరుగుతుంది. ఇంటర్ డిస్ట్రిక్ట్ హిస్టరీలో ఫస్ట్ టైం క్యాష్ అవార్డు కూడా కేశినేని నాని గారు ప్రకటించారు. లక్ష రూపాయలు, డెబ్బై ఐదు వేలు, యాభై వేలు, ఇరవై ఐదు వేలు. దానికి మాకు చాలా సంతోషకరం, పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఈ అసోసియేషన్లో అయితే ఏమీ లేదు, అంతా పక్కా శ్రీకాంత్ వైపే ఉంది. అది ఎప్పటి నుంచో అతనే రన్ చేస్తున్నారు అసోసియేషను, అతని సారథ్యంలోనే జరుగుతుంది. మేము కూడా అతని వెనకాతలే అడుగుజాడలో నడుస్తూ ఉన్నాము. కాకపోతే ప్లేయర్స్ని కొంతమంది ఏదో పాడు చేసి రానివ్వకుండా ఆపుతున్నారు, అది చాలా తప్పు. ప్లేయర్స్కి ఎటుపక్క అయితే నేషనల్స్ అయ్యి ఉంటాయో మెయిన్ నేషనల్స్ సర్టిఫికేట్ వాళ్ళకి ఉపయోగపడేది ఎటుంటే అటే ఆడతారు వాళ్ళు. వాళ్ళే కూడా తప్పుదోవ పట్టించి రాకుండా చేస్తున్నారు, అది పొరపాటు. ఎందుకంటే ప్లేయర్స్ లైఫ్లో వాళ్ళకి ఒక కాలేజీ సీట్ రావాలన్నా, ఒక ఉద్యోగం అవకాశం రావాలన్నా, ఏది రావాలన్నా సరే అప్లికేషన్ ఉన్న అసోసియేషన్ వరకు వెళ్తేనే వాళ్ళకి ఉపయోగపడుతుంది. దానికని చెప్పి మా జిల్లా కబడ్డీ అసోసియేషన్లో కూడా మా కృష్ణ గారు మరి సీనియర్ కబడ్డీ ప్లేయర్, ఆయన ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి సారథ్యంలో ఇప్పుడు టీం కూడా వెళ్తుంది. అబ్బాయిలు పద్దెనిమిది మందిని, అమ్మాయిలు ప-, పదహారు మందిని తీసి తర్వాత ఫైనల్ సెలక్షన్ చేసి ఇక్కడ కోచింగ్ క్యాంప్ పెట్టి మళ్ళీ తర్వాత అది ఫోర్టీన్ ఫోర్టీన్ తీస్తాము. తీసిన తర్వాత ఆ టీంని విజయవాడ తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికోసం అని చెప్పేసి మీరు కూడా మా క్రీ-, క్రీడాకారులకి మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తారని చెప్పి పత్రికా ముఖంగా కూడా మీ సహాయ సహకారాలు మాకు కావాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటాం.
ఇది ఇరవై రెండో తారీఖు నుంచి విజయవాడలో ఇంటర్ డిస్ట్రిక్ట్ జరుగుతుంది. దానికోసం ఈ సెలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఆ, దగ్గర దగ్గర ఒక seventy members boys, twenty members వరకు గర్ల్స్ వచ్చారు. ఆ, ఇక్కడి నుంచి మంచి టీంని తీసుకుని వెళ్ళి ఇంటర్ డిస్ట్రిక్ట్లో కూడా మేము ప్లేస్ కొడటానికి చేస్తున్నాం.
అవును సార్, కబడ్డీ ప్రెసెంట్
ప్రజెంట్ కబడ్డీ అయితే బాగుంది. కొంచెం డిస్టర్బ్స్ కొంచెం డిస్టర్బ్గా ఉంది కొన్ని కొన్ని అసోసియేషన్లో కొన్ని ఇది వలన. కానీ వాటి గురించి కన్నా మేము ప్లేయర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఈ ప్లేయర్స్ ఆడితే ఒకళ్ళు ఏమంటారు, ఈ సర్టిఫికేట్స్ వాల్యూ లేవు అని అంటారు. యాక్చువల్గా మొన్న ఈ మధ్య శాఫ్ ఇది జరిగింది. అక్కడ శాఫ్లో కూడా ఈ శ్రీకాంత్ గారు వాళ్ళనే డయాస్ మీద పిలిచారు. అలాగే ప్రో కబడ్డీ కబడ్డీ జరిగింది, అక్కడ కూడా వీళ్ళనే పిలిచారు. నేషనల్స్ లో కూడా ఏకేఎఫ్ఐ వీళ్ళకే ఎక్కువ అవకాశాలు ఇస్తుంది. ఈ మధ్య బీచ్ కబడ్డీ నేషనల్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేశారు. మేము అక్కడ వేరే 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 ఆలోచించట్లేదండి. మనం ఏంటంటే మన ప్లేయర్స్ ఆడాలి, నేషనల్స్ ఆడాలి, ఆ నేషనల్ సర్టిఫికేట్తో వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలనే ఆలోచనతో మేము కబడ్డీ ఎంటర్టైన్ చేస్తున్నాం. మాకైతే రియల్గా ఆ రాజకీయాలతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్లేయర్స్ బాగుండాలి, ఈ ప్లేయర్స్ ఆడాలి, వాళ్ళకి మంచి అవకాశాలు రావాలి అనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. మాకు ఎవరి మీద ఎటువంటి కోపం కానీ ఎటువంటి ఇది కానీ లేదు. మాకు అందరూ కావాలి, అందరితో కలిసి వెళ్ళటానికి మేము ప్రయత్నిస్తాం.
ఎంతమందిని ఎంపిక చేస్తారండి?
యాక్చువల్గా పద్దెనిమిది మందిని తీస్తాం బాయ్స్ని, అలాగే పదహారు మంది గర్ల్స్ని తీస్తాం. మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత క్యాంపు పెట్టి మళ్ళీ ఫైనల్ సెలక్షన్ తీసి అందులో పద్నాలుగు మంది ప్లేయర్స్ని తీసుకెళ్ళాం. బాయ్స్ పద్నాలుగు మంది, గర్ల్స్ పద్నాలుగు మంది.
సార్, ఇప్పుడు ఇక్కడ చాలా భారీ ఎత్తున ఇక్కడ సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ యాభై ఒకటవ అంతర్ జిల్లాల స్టేట్ మీటు గొల్లపూడి కృష్ణా జిల్లాలో జరుగుతుంది. దానికి సన్నద్ధంగా ఈరోజు సెలక్షన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మీకు చెప్ మేము చెప్పుకునేది, పిల్లల్ని కొంతమంది తప్పుదారి పట్టిస్తున్నారండి. పత్రికా ప్రకటనలు ఇచ్చి సెలక్షన్స్ వెళ్ళొద్దని ఇలాంటివన్నీ ఇలా చెప్తున్నారు. అది అలాంటి వాళ్ళకి కౌంటర్గా మేము చెప్పేది ఏంటంటే, Amateur Kabaddi Federation of India, దానికి అనుబంధంగా రాష్ట్రంలో రాష్ట్ర కార్యవర్గం యలమంచిలి శ్రీకాంత్ గారు, ప్రెసిడెంట్ గారు ప్రభావతి గారు, స్టేట్ కమిటీ, దానికి అనుబంధంగా ఇక్కడ మా జిల్లా అసోసియేషన్. ఈ మంచి కార్యక్రమాలు నిర్వ నిర్వహించేటప్పుడు దీన్ని చెడగొట్టడానికి కొంతమంది కొన్ని పత్రికలకు రకరకాలుగా ప్రకటనలు ఇచ్చి పిల్లలకి అయోమయం చేస్తున్నారు. అది అలాంటి వారికి ఇది అది చేయకూడదు అనేది మా మనవి. ఎందుకంటే పిల్లలకి భవిష్యత్తు వాళ్ళు ఆడే ఆటను బట్టి వాళ్ళకి వచ్చే ఆ సర్టిఫికేట్సే వాళ్ళు వాల్యుబుల్గా భావించి వాళ్ళ ఫ్యూచర్ నిర్మించుకోవడానికి అదొక అవకాశం. దాన్ని ఆ తప్పుదారి పట్టిస్తున్నారు. అలాగే ఈ మన స్టేట్ అసోసియేషన్ వరకు తీసుకుంటే స్పోర్ట్స్ని ఎంత బాగా, కబడ్డీని ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారంటే శ్రీకాంత్ గారు ఒక్క గత ఎనిమిది నెలల కిందటే బీచ్ కబడ్డీ బీచ్ నేషనల్స్ అయిందండి ఆ, కృష్ణా జిల్లా యలమంచిలి మచిలీపట్నంలో. అందులో ఆంధ్ర గోల్డ్ మెడల్ కొట్టింది. అంటే అంతకు ముందు ఆంధ్ర టీం అనేది ఎక్కడో ఉండేది, క్వార్టర్ ఫైనల్కి వెళ్ళడం కూడా కష్టం. అలాంటి పరిస్థితుల్లో కూడా శ్రీకాంత్ గారు వచ్చిన తర్వాత గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత ఆ, ఖేలో ఇండియా సెమీఫైనల్ ఆడడం జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ యువ సిరీస్ అని ఆ, విజయవాడలో యువ సిరీస్ కోసం సెలక్షన్ ట్రయల్స్ పెడితే సుమారుగా ఎనిమిది వందల మంది వచ్చారు. ఎనిమిది వందల మందికి భోజనాలు ఇవన్నీ ఏర్పాట్లు చేసి ఎనిమిది టీములు చేసి ఆ యువ సిరీస్ నిర్వహించడం జరిగింది. ఆ యువ సిరీస్ నిర్వహించడం వల్ల ఈ జరుగుతున్నటువంటి ప్రో కబడ్డీకి అందులో ఉన్నటువంటి ప్రావీణ్యత గల క్రీడా క్రీడాకారులను తీసుకొని అటు అటువంటి వాళ్ళందరికీ మంచి అవకాశంగా దాన్ని వేదికగా ఉపయోగించారు. ఇలాంటి మంచి కార్యక్రమం స్టేట్ అసోసియేషన్ జరుగు జరుగుతుంది. ఆయనకు అనుబంధంగా, వాళ్ళకి అనుబంధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసి మేము కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది సార్. ఆ, ఈ యొక్క కార్యక్రమం కూడా మేము కూడా దిగ్విజయం చేసి ఈ సెలక్షన్ ట్రయల్స్ అయిపోయిన తర్వాత మొత్తం మీకు ప్ర- ప్రకటన జరుగుతుంది, ఎంతమంది సెలెక్ట్ చేస్తున్నాం అనేది.